ప్రస్తుతం రాష్ట్రంలో కలకలం సృష్టిస్తున్న డ్రగ్ మాఫియాపై రోజుకో వార్త బయటకు వస్తోంది. ఇప్పటికే టాలీవుడ్ లోని 13 మంది సెలబ్రిటీలకు ఎక్సైజ్ శాఖ నుండి నోటీసులు అందగా అందులో కొంతమందిని విచారణ చేయడం కూడా మొదలు పెట్టేశారు. ముందుగా ప్రముఖ దర్శకుడు puri jagannadh ని నిన్న ఉదయం నాంపల్లిలోని ఎక్సైజ్ ఆఫీసులో విచారించగా ఆయన ఇచ్చిన వాంగ్మూలంలో ఎవరెవరి పేర్లు బయటకు వచ్చాయని చాలా మంది ప్రముఖులు భయపడుతున్నారట. puri jagannadh ని దాదాపు 10 గంటల పాటు విచారించిన sit టీం 70 ప్రశ్నలు అడగ్గా అందులో 20 ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు చెప్పినట్లు తెలుస్తోంది. అందులో ముఖ్యంగా తన సన్నిహితులైన చార్మి, ముమైత్ ఖాన్, శ్యామ్ కే నాయుడు, subbaraju తదితరులకు డ్రగ్స్ సప్లై చేసేది ఎవరని అడగ్గా సమాధానం చెప్పడానికి పూరి నిరాకరించినట్లు తెలుస్తోంది. కానీ puri jagannadh క్రైసిస్ లో ఉన్నప్పుడు ఒకసారి డ్రగ్స్ తీసుకున్నట్లు అప్పట్లో తను ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నోరు జారిన విషయం తెలిసిందే. దీన్ని ఆధారంగా తీసుకునే సినీ ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖుల గురించి కూడా పూరిని ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. అందులోనూ ముఖ్యంగా ఆయన సినిమాలలో నటించిన హీరోల గురించి అడిగారట. puri jagannadh తో చాలా క్లోజ్ గా ఉండే డార్లింగ్ ప్రభాస్ గురించి కూడా ప్రశ్నలు వచ్చాయట. ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో నేను ఇండస్ట్రీలో puri jagannadh తో మాత్రమే క్లోజ్ గా ఉంటాను, ఎక్కడికి వెళ్ళినా కూడా అది పూరితోనే అని ప్రభాస్ కూడా ఎన్నో సందర్భాల్లో మీడియా ముందు చెప్పిన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఏక్ నిరంజన్ బుజ్జిగాడు సినిమా సమయంలో వీరిద్దరి గురించి ఫారెన్ లో ఇలాంటి ప్రాబ్లంను ఎదుర్కొన్న విషయం కూడా తెలిసిందే. అందుకే కాబోలు ఇప్పుడు ఈ ప్రస్తావన తెచ్చినట్లున్నారు sit అధికారులు. అలాగే ఈ మధ్య కాలంలో డ్రంక్ అండ్ డ్రైవ్ లో బుక్ అయిన ప్రముఖ ప్రొడ్యూసర్స్ కుమారులపై కూడా sit అధికారులు కన్నేశారట. ఈ విషయం తెలియగానే గత 6 నెలల్లో ఈ కేసులలో బుక్ అయిన వారందరూ భయపడుతున్నారట. అందులో డ్రగ్స్ కి వ్యతిరేకంగా పోరాడే ప్రముఖ ప్రొడ్యూసర్స్ కుమారులు కూడా ఉండడం బాధాకరం. కానీ ఇంతవరకు వాళ్ళ పేర్లను మాత్రం ఏ ఒక్కరూ బయటకు తీసుకుని రాలేదనుకోండి. కానీ ఇక్కడ అందరి ఆలోచన ఒక్కటే, ముక్కుసూటిగా మాట్లాడే puri jagannadh ఇప్పుడు sit అధికారులకు అలాంటి వారి గురించి కూడా ఏమైనా చెప్పి ఉంటారా అని అందరి ఆలోచన. పైగా గత 4 రోజుల నుంచి ప్రముఖుల కుటుంబాలకు చెందిన వారి పేర్లు కూడా వస్తున్నాయి. కానీ రాజకీయ అండదండలు ఉండడం వల్లే వారి పేర్లు అధికారికంగా బయటకు రావట్లేదని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ పూరి గనుక వారి పేర్లను బయట పెట్టి ఉంటే మాత్రం వాళ్ళకి కూడా sit అధికారులు చుక్కలు చూపిస్తారని విశ్లేషకులు చెబుతున్నారు. చివరిగా ఉస్మానియా నుంచి వైద్య నిపుణులను పిలిపించి పూరి యొక్క 5 ml blood samples ని, 20 గోర్లని, 50 వెంట్రుకలను కూడా సేకరించారని స్వయంగా పూరిని పరీక్షించిన డాక్టరే మీడియా ముందుకు వచ్చి సమాచారాన్ని అందించాడు. ఇక ఈ డ్రగ్ మాఫియా విషయంలో sit అధికారులు ఇంత స్ట్రిక్ట్ గా ఉండడానికి కారణం వారికి తెలంగాణ ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందుతుందని తెలుస్తోంది. పైగా తెలంగాణ ముఖ్యమంత్రి KCR గారు కూడా తెలంగాణని బంగారు తెలంగాణగా మార్చే దిశగా అడుగులు వేస్తున్నారు కాబట్టి తెలంగాణకి రాజధాని అయిన హైదరాబాద్ ని క్లీన్ హైదరాబాద్ గా చేయడం కోసం ఈ డ్రగ్ మాఫియాపై పూర్తి అధికారాలు sit అధికారులకు అందించారని తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ ముఖ్యమంత్రి KCR గారు తీసుకున్న ఈ నిర్ణయంతో మీరు ఏకీభవిస్తే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మేము అందించిన ఈ జెన్యూన్ న్యూస్ మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.